కేంద్ర ప్రభుత్వం అమృత్ పథకం ద్వారా దేశంలోని రైల్వే స్టేషన్లను విమానాశ్రయాలకు దీటుగా తీర్చిదిద్దుతోందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. ఇందులో భాగంగా గుంటూరు జిల్లా తెనాలిలోని రైల్వే స్టేషన్ను అభివృద్ధి చేస్తోందన్నారు. తెనాలి రైల్వే స్టేషన్ను సందర్శించిన పెమ్మసాని చంద్రశేఖర్ ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో కలిసి అక్కడ జరుగుతున్న పనులను పరిశీలించారు. నిర్దేశించిన ప్రకారం డిసెంబర్ నాటికి మొదటి దశ పనులను పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. స్థానికులు తమ దృష్టికి తీసుకువచ్చిన మరిన్ని సమస్యలను కూడా త్వరలో పరిష్కరిస్తామని కేంద్ర మంత్రి పెమ్మసాని హామీ ఇచ్చారు.
ఈ ఫేజ్ వన్ కింద ట్వంటీ సెవెన్ క్రోర్స్ మనకు అప్రూవ్ అయింది. ప్లాట్ఫామ్స్ రీసర్ఫేస్ చేయటం, ప్రీమియం వెయిటింగ్ హాల్ అది కూడా దాదాపు నైన్టీ పర్సెంట్ అయిపోయింది. స్ట్రక్చరల్ గా మాడ్యులర్ టాయిలెట్స్ ఒక నైన్టీ పర్సెంట్ అయిపోయింది. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఒకటి, ఎస్కలేటర్స్, లిఫ్ట్స్ అవి అవ్వలేదు. టోటల్ గా ఒక సిక్స్టీ పర్సెంట్ అయింది. ఇంకో ఫార్టీ పర్సెంట్ అవ్వాల్సిన వర్క్ ఉంది. ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ కి ఇవన్నీ అవ్వాలి. ఇవన్నీ కూడా కాకుండా ఇక్కడికి వచ్చినప్పుడు కొన్ని సమస్యలు ఏంటంటే వెహికల్స్ వచ్చినప్పుడు ఇక్కడ కొంచెం కంజెషన్ ఉందంటున్నారు. దీన్ని ఇంకొంచెం ఫ్రంట్ ఇటు ఎక్స్టెండ్ చేస్తే దిగే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా ఇటు సైడ్ ఎట్లా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కడుతున్నారు, అటు సైడ్ కూడా ఇంకో foot over bridge, escalator, main escalators ఒకటి తీసుకోవాలి. తర్వాత ప్లాట్ఫామ్ నంబర్ సిక్స్ కొత్తది ఒకటి. అదేవిధంగా ట్రైన్ ట్వంటీ టూ బోగీస్ వచ్చినప్పుడు ఆగి దిగటానికి సరిపోయే ప్లాట్ఫామ్ లేదు, దాన్ని కొంచెం ఎక్స్టెన్షన్. పల్నాడేమో ఎక్స్టెన్షన్, వందే భారత్ ఏమో స్టాపేజ్. ఇవి యాక్చువల్ గా మేము ఆల్రెడీ అడిగాం, కొన్ని పరిస్థితుల వల్ల చేయలేకపోయారని చెప్పారు. మళ్ళీ ఇంకోసారి ట్రై చేయాలని ఉందా రెండు. ఇవన్నీ కాకుండా ఒకసారి వర్క్స్ ఎలా జరుగుతున్నాయో చూద్దామని వచ్చా. కొద్దిగా క్వాలిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి అక్కడక్కడ, అవి కూడా రెక్టిఫై చేసుకుంటారు. ఒక నెక్స్ట్ మళ్ళీ టూ త్రీ మంత్స్ లో ఇది అయిపోయేలోపు వస్తాం, ఒకసారి చూసి ఈ ఫేజ్ వన్ ప్రాపర్ గా కంప్లీట్ చేయటం, తర్వాత ఫేజ్ టూ కూడా నీట్ గా చేసే విధంగా, అదేవిధంగా ఇదంతా కూడా అందంగా ఉండే విధంగా డిజైన్ అంతా కూడా మార్చి చేయాల్సిన అవసరం ఉంది. కొంచెం ఫాస్ట్ ట్రాక్ చేసి ఏ విధంగా చేయాలనే దాని మీద రివ్యూ కోసం రాజా గారు మేము వచ్చాం.